ఒక అందమైన పల్లెటూరు, ఎటు చూసినా పచ్చని పొలాలు. ఆ గ్రామంలో ఉన్న ప్రజలంతా ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆటపాటలతో సరదాగా రోజులు గడుపుతూ ఉండేవారు. ఏం జరిగిందో తెలియదు కానీ కొంతకాలంగా ఆ గ్రామంలో వర్షాలు పడటం లేదు. పచ్చని పొలాలన్నీ ఎండిపోవటం మొదలయ్యాయి. ఆ ఊరిలో ఉన్న సంతోషమంతా ఆవిరైపోయింది. రోజులు గడుస్తా ఉన్న కొద్దీ ఆ గ్రామంలో కరువు ఎక్కువైంది. ఇంకా ఆ గ్రామంలో ఉన్న ప్రజలంతా కరువుకు తట్టుకోలేక ఆ గ్రామాన్ని వదిలేసి ఎవరికి నచ్చిన ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అదే గ్రామంలో భర్తను కోల్పోయి తన బిడ్డతో బంధువులందరూ ఉన్న ఎవరి ఆదరణ లేక ఒంటరి బ్రతుకు బ్రతుకుతున్న ఒక మహిళ ఉంది. అందరిలాగే ఆమె కూడా ఆ గ్రామం వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నా ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియక ఏం చెయ్యాలో అర్థం కాక
ఏంటి నా బ్రతుకు? ఆదరించేవారు, ఆదుకునేవారు నాకెవ్వరూ లేరు. ఈ కరువులో నేను నా బిడ్డ చావాల్సిందేనా? ఏంటి దేవుడా, సమాధానం చెప్పు.
అంటూ ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేసింది. తన దగ్గర ఉన్న కొద్దిపాటి గోధుమ పిండితో తన కొడుకుకి రొట్టెలు చేసి తాను ఒక పూట తిని ఒక పూట తినకుండా కాలం గడుపుతుంది. రొట్టెలు కాల్చడానికి పొయ్యిలో కట్టెలు అయిపోయాయని కట్టెలు ఏరుకోవటానికి మండుటెండలో ఒంటరిగా వెళ్ళింది. ఆమె ప్రార్థన ఆలకించిన దేవుడు కట్టెలు ఏరుకుంటున్న ఆమె దగ్గరికి ఒక వ్యక్తిని పంపించాడు. వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, దైవజనుడైన ఏలియా. ఆ ఊరు సారేపతు. ఏలియా ఆమెను పిలిచి, తాగటానికి నీళ్లుంటే ఇస్తావా అమ్మా అని అడిగాడు.
సరే, ఉండండి, తెస్తాను
అని చెప్పి లోపలికి వెళ్ళేలోపు తినడానికి రొట్టె ఏమైనా ఉంటే ఇస్తావా అమ్మా అని అడిగాడు.
అయ్యా, జీవము కలిగిన దేవుని తోడు నా దగ్గర మీకు ఇవ్వడానికి సరిపడా రొట్టెలు లేవు. నాకు నా బిడ్డకి ఈ ఒక్క పూటకి సరిపడా పిండి మాత్రమే ఉంది
అని చెప్పింది. అందుకు ఏలియా, కంగారు పడకు, నేను చెప్పినట్టు ఒక రొట్టె నా కోసం చేసి పట్టుకునిరా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని అన్నారు.
సరే
అని ఒక రొట్టె చేసి ఆయనకి ఇచ్చింది. దైవజనుడైన ఏలియా ఆ రొట్టెను తీసుకొని ప్రార్థించి తినేటప్పటికీ ఆమె ఏ తొట్టెలో నుండి పిండి తీసిందో ఆ తొట్టెలో పిండి ఊరటం ప్రారంభమైంది.
ఆమె రొట్టెలు చేస్తూ ఉన్న కొద్దీ పిండి పైకి పొంగుతూనే ఉంది. అలా దేవుడు దైవజనుడని ఏలియా ద్వారా ఆమెను దీవించి ఆ కరువు కాలమంతా ఆమెను, ఆమె కొడుకును, ఆమె కుటుంబం అంతటిని ఏ కరువు లేకుండా పోషించారు. నా సంబంధం లేకుండా నేను ఈరోజు సమస్యను అనుభవిస్తున్నాను, నాకు ఏ దిక్కు లేదు, ఆదరించేవారు లేరు అని బాధపడుతున్నావా? దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ సమస్యలో ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థన విన్న దేవుడు నీ సమస్య తీర్చడానికి తన దూతను పంపిస్తున్నారు. నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీ ఏడుపు సంతోషంగాను, నీ కరువు ఆశీర్వాదముగాను మారబోతుంది.